కార్యక్రమం చేస్తున్నాడు. అలాగే ప్రతి మెడికల్ కాలేజీ తెచ్చే కార్యక్రమం చేస్తున్నాడు, వెటర్నరీ హాస్పిటల్ తెచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. ఇన్ని కార్యక్రమాలు ఆయన చేసినప్పుడు మనం ఆయనకు చేయాల్సింది ఏంది? మనం ఒక్క ఓటు వేస్తే తర్వాత ఐదు సంవత్సరాల వరకు ఆయన మనకు సేవ చేసేదానికి మనకు సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఏదన్నా ఉంది అంటే ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి మనిషి ఆయన పోయి మనం కలవలేం కాబట్టి మనం ఆయనకి ఇచ్చే గిఫ్టే మనం ఇచ్చే ఓటు, మనం ఇచ్చే ఓటే ఆయనకు గిఫ్ట్. ఆ గిఫ్టే ఆయనకు ఆనందం. ఆ గిఫ్ట్ ఇస్తేనే మనకు ఎన్నో పనులు అవుతాయి. నిజంగా చెప్పాలంటే మనం ఎంతో అదృష్టవంతులం. నిజంగా చూడాలంటే మనకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం లేనటువంటి కాన్స్టిట్యున్సీ మంది డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే దాదాపు సంవత్సరం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనకు ఒక మంత్రి కూడా లేడు. అలాంటి కాన్స్టిట్యున్సీకి ఆయన ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం, ఆయన చాకచక్యం. అలాంటి వ్యక్తి మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మన ఓటును వినియోగించాలి. ప్రతి గ్రామంలో నూటికి నూరు రూపాయలు ఓటు వేయించే బాధ్యత మనది. మనం అందరం ఓటు వేయించాలి, అత్యధిక మెజార్టీ తెప్పించాలి. నిజంగా ప్రతి గ్రామానికి మనకు పింఛన్లు రాబోతున్నాయి, ప్రతి గ్రామానికి ఇల్లు రాబోతున్నాయి, ప్రతి గ్రామానికి రోడ్లు రాబోతున్నాయి, ప్రతి గ్రామము అభివృద్ధి చెందబోతుంది. అంటే దాదాపు మనం డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏదైతే వెనుకబాటు ఉన్నామో ఈ ఐదు సంవత్సరాల్లోనే అద్భుతమైన అభివృద్ధి చెందబోతున్నాం. దౌల్తాబాద్ పట్టణానికి మంచి మంచి ఇండస్ట్రీలు రాబోతున్నాయి. మన పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటారు, మన ఇళ్ళలోనే ఉంటారు, కంపెనీలు ఉద్యోగం చేసుకొని వచ్చి మన ఇంట్లోనే ఉండేటటువంటి సౌకర్యం కలగబోతుంది వచ్చే ఐదు సంవత్సరాల్లో. కాబట్టి మనమందరూ దయచేసి మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. హస్తం గుర్తుపైన ఓటు వేసి వేయించి అద్భుతమైన మెజార్టీతో గెలిపిస్తారని మరొక్కసారి మీ అందరికీ తెలియపరచుకుంటూ, దయచేసి మన దౌల్తాబాద్ మండలం నుంచి కనీసం పదహైదు వేల మెజార్టీ తెస్తారని, పదహైదు వేల మెజార్టీ తెచ్చే బాధ్యత మా అందరిపైన ఉంది. తెచ్చి అద్భుతమైన మెజార్టీ ఇస్తే దౌల్తాబాద్ అంటేనే అక్కడ రేవంత్ రెడ్డి గారి ఇంటికాడికి పోతే మన కొడంగల్ అని చెప్పకూడదు. వచ్చే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చినారంటే మేము దౌల్తాబాద్ మండలం అని చెప్పాలి. అంటే దౌల్తాబాద్ అంటేనే ఫస్ట్ దౌలతాబాద్ లోపలికి పంపించండి అనే పరిస్థితి మనం కల్పించుకోవాలంటే పదహైదు వేల మెజార్టీ మనం తీసుకునే బాధ్యత మన కార్యకర్త పైన, నాయకుల పైన ఉంది. అలాగే మన పార్టీలకి కొత్త వాళ్ళు వస్తున్నారు. వచ్చినప్పుడు మనం వారు కొంచెం సర్దుబాటు చేసుకోవాలి. అంటే వారు గొప్పతనం ఏం కాదని, వారు ఎందుకు వస్తున్నారంటే మన రేవంత్ రెడ్డి గారు మద్దూరు మీటింగ్ లో చెప్పారు, అందరూ రాండి, మనం డెవలప్మెంట్ చేసుకుందాం, అందరూ సహకరించండి, అన్నదమ్ముల్లా ఉండండి, మీకు ఏం కావాలంటే నేను సిద్ధంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నానని ఆయన ఏదైతే ఒక పిలిపించారో ఆ పిలుపుకు ఏకీభవించి చాలా మంది మన పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి, ఎందుకంటే మంది సామాన్యమైన కాన్స్టిట్యున్సీ కాదు ఇది, ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కాదు, ఎంపీ కాన్స్టిట్యున్సీ కాదు, ఒక మినిస్టర్ కాన్స్టిట్యున్సీ కాదు, ఇది ఓన్లీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ. ముఖ్యమంత్రి గారు అంటే ఈ ఈ తెలంగాణ అన్ని కాన్స్టిట్యున్సీలకు ఆయనే పెట్టేటటువంటి వ్యక్తి కాబట్టి ఫస్ట్ పెట్టేది ఏదైనా పెట్టాలి, ఏదైనా సాయం చేయాలంటే కొడంగల్ కొడంగల్ బిడ్డలకే చేస్తారు కాబట్టి దయచేసి మీరంతా సహకరించి ఒకరికి ఒకరు అన్నదమ్ముల్లా మెలిగి మీ గ్రామాలన్నీ అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని గెలిపించాలని మీ పేరును నా పేరును అందరి పేరును గౌరవమైన ప్రజల్లో ఉంచుతారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. ఒక్క.